క్లాస్ సంబంధించినటువంటి క్వశ్చన్స్ అంటే పాఠాలకు సంబంధించినటువంటి మనం కొన్ని పాఠాలు వాటికి సంబంధించిన ప్రశ్న జవాబులను మీకు తెలియజేస్తాను. అంటే ఇక్కడ మనం క్వశ్చన్ ఏ విధంగా వస్తుంది, ఆ మనం ఆ థర్డ్ క్లాస్ నుంచి థర్డ్ క్లాసే కదా అని మనం ఈజీగా తీసుకోకుండా ఆ థర్డ్ క్లాస్ నుంచి క్వశ్చన్స్ ఏ విధంగా వస్తాయంటే మనం ఒకసారి చూద్దాము. ఫస్ట్ పాఠం ఏంటంటే వానాదేవుడు ఉంది. ఈ వానాదేవుడు అనే పాఠం దేనికి అంటే ఇతివృత్తం, ఇతివృత్తానికి సంబంధించింది. ఇతివృ అంటే ప్రశ్న ఏ విధంగా వస్తుంది వానాదేవుడు అనే పాఠం అయితే వానాదేవుడు అనే పాఠం మనకు ఏ అంటే దేనికి సంబంధించిందని పాఠం దేనికి సంబంధించినటువంటి మనకు క్వశ్చన్ అడుగుతాడు. అటు కింద నాలుగు ఆప్షన్లు ఇవ్వడం జరుగుతుంది. అది ఈ వానదేవుడు అనే పాఠం ఇతివృత్తానికి సంబంధించింది. అదేవిధంగా ఈ విధంగా కూడా అడగచ్చు. ఏ విధంగా వానదేవుడు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది అనేటువంటిది అడగచ్చు. ఏ ప్రక్రియకు చెందిందంటే ఇది వానదేవుడు అనే పాఠం మనకు గేయానికి గేయానికి సంబంధించింది. అంటే నాలుగు ఆప్షన్ గేయమా, కథన, ఇట్లా నాలుగు ఇస్తారు కాబట్టి మనకు అక్కడ మనం ఇతివృత్తానికి వానదేవుడు మెయిన్ రెండు ఇంపార్టెంట్, ఇతి ఇతివృత్తం ఒకటి, తర్వాత ప్రక్రియ. దీని గురించి క్వశ్చన్ వస్తే ఈ విధంగా క్వశ్చన్ రావచ్చు. వానదేవుడు అనే పాఠం ఏ ప్రక్రియకు చెందింది, లేదా మన ఇంకొకటి ఏ వృ ఇతివృత్తానికి చెందని మనకు క్వశ్చన్స్ అయితే రావడం జరుగుతుంది. అదేవిధంగా నెక్స్ట్ ఏం ఏముందంటే బాలభీముడు పాఠం ఉంది. ఈ బాలభీముడు పాఠము ఇతివృత్తము మనకు మెయిన్ ఇవే, ఇతివృత్తము లేదా మనకు కావాల్సింది ప్రక్రియ. ఈ రెండు నుంచి ఖచ్చితంగా క్వశ్చన్ వచ్చే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. ఎందుకంటే ఈ బాలభీముడు అనేటువంటిది ఇతివృత్తం ఇతిహాసానికి సంబంధించింది, ఇతిహాసానికి సంబంధించినటువంటిది ఇతివృత్తము. తర్వాత దీని ప్రక్రియ ఏంటంటే ఇది బాలభీముడు కథ, అంటే కథ మాదిరిగా ఈ పాఠంలో థర్డ్ క్లాస్లో కథ లాగా మనం బాలభీముడి చరిత్ర అంటే కథని మనం చదువుతాం కాబట్టి దీని ప్రక్రియ కథ. అదేవిధంగా ఇప్పుడు ఇంకోటి ఏమంటే మనకు తర్వాత ఇది ఉంది ఇంకోటి పాఠం అమ్మ పాఠం ఉంది. అమ్మ పాఠం ఈ మూడవ పాఠం అమ్మ పాఠం. ఈ అమ్మ పాఠం ఇతివృత్తం ఏంటంటే దానికి సంబంధించింది సంస్కృతి విలువలు. అంటే అమ్మ పాఠం వల్ల పిల్లాడు విద్యార్థి సంస్కృతి తర్వాత విలువలు తెలుసుకుంటాడు. దీని యొక్క ప్రక్రియ గేయం. అంటే ఈ అమ్మ పాఠం దేని ద్వారా గేయం ద్వారా అంటే ఒక పాట ద్వారా పిల్లాడికి మనం అమ్మకు సంబంధించినటువంటి మనం తెలియజేస్తాం అన్నట్టు. ఇప్పుడు చూడండి మనకు వానదేవుడ పాఠం ఏది ఉన్నది కదా, వానదేవుడ పాఠంలో మనకు వానలు కురవాలి వానదేవుడు అంటే ప్రకృతికి సంబంధించినటువంటి ఏమేమి ఉన్నాయో దానికి సంబంధించినటువంటి ఈ ఈ పాఠంలో పెట్టారు. అంటే వానలు కురవాలి వానదేవుడా, వరి చేలు పండాలి వానదేవుడా, ఇటువంటి వాన వల్ల ఏమేమి ఉపయోగాలు ఉన్నాయో అవన్నీ ఇందులో పెట్టడం జరిగింది. కాకపోతే దీని ఇతివృత్తము ప్రక్రియ చాలా ఇంపార్టెంట్. అది దీనిలో ఇంకోటి ఏమిటంటే మనకు ఈ పాఠం అయిపోయిన తర్వాత చివరిగా మనకు పాఠం ప్రతి పాఠం చివరిగా ఒక సూక్తి ఇవ్వడం జరుగుతుంది. ఆ సూక్తి కూడా చాలా ఇంపార్టెంట్. ఒక్కొక్కసారి ఆ సూక్తులు కూడా మనకు క్వశ్చన్లు వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేంటంటే ఇప్పుడు మనకు వానలు కురవాలి వానదేవుళ్ళు ఒకటి ఇచ్చిండు లాస్ట్ పాఠం తర్వాత.
పగలనక రేయనక శ్రమించి పసిడి పంటలు పండించే రైతన్నలు సుఖపడితేనే దేశం మొత్తం సుఖంగా ఉన్నట్లు అని ఇది ఎవరన్నారంటే సర్దార్ వల్లభాయ్ పటేల్ అన్నారు. సర్దార్ వల్లభాయ్ పటేల్ ఇది అనడం జరిగింది. తర్వాత ఇంకోటి అంటే ఇప్పుడు మనకు బాలభీముడు ఉంది పాఠం. బాలభీముడిలో ఎక్కువ ఏం క్వశ్చన్స్ లేవు, కాకపోతే డైరెక్ట్ మన క్వశ్చన్ చాలా అంటే కుంతిదేవి ఒకరు తన కొడుకును భుజం మీద ఎత్తుకొని పూల తోటకు పోతే అక్కడ నడుస్తూ రాయి తాకితే బాలభీముడు పడతాడు, కాకపోతే బాలభీముడికి ఏం కాదు. కానీ క్వశ్చన్స్ ఏ విధంగా ఉంటాయి, కుంతిదేవి ఎవరు? కుంతిదేవి మనకు బాలభీముడి యొక్క తల్లి. తర్వాత ఇక్కడ ప పంచపాండవులని ఇవ్వడం జరిగింది. పంచపాండవులు అందరికీ తెలిసి బా ఎవరు పెద్ద ధర్మరాజు, తర్వాత భీముడు, అర్జునుడు, నకులుడు, సహదేవుడు వీరి యొక్క తండ్రి పంచపాండవులు కాబట్టి తన తండ్రి పాండురాజు. ఈ పాండురాజు అన్న ధృతరాష్ట్రుడు. ఇలా ధృతరాష్ట్రుడికి నూరుగురు కుమారులు, అదేవిధంగా వారిని కౌరవులు అంటారు. పెద్దవాడు దుర్యోధనుడు. ఇలా దీనికి సంబంధించిన ఇవి కొన్ని చిన్నగా ఇచ్చాడు, కాకపోతే మనకు ఇది ఎక్కువ అవసరం లేదు. మనకు జస్ట్ దీంట్లో ఉన్నటువంటి ఇతివృత్తము ప్రక్రియ చదువుకోవాలి. తర్వాత చివర ఈ బాలభీముడు పాఠం చివరిలో ఇంకొక సూక్తి ఇవ్వడం జరిగింది వివేకానందుడిది. ఆ ఫస్ట్ దాంట్లో సర్దార్ వల్లభాయ్ పటేల్ గురించి సూక్తి ఇచ్చాడు, సర్దార్ వల్లభాయ్ పటేల్ది. ఇప్పుడేమో మనకు స్వామి వివేకానందది ఇస్తారు. ఏదంటే కండబలానికి వివేకం శీలం తోడ్పడితే జీవితంలో అంతా విజయమే, బలమే జీవనము, బలహీనతే మరణము. ఇది ఇంతకుముందు చాలా అంటే కాంపిటేటివ్ ఎగ్జామ్లో చాలా ఇంతకుముందు వచ్చిన క్వశ్చన్ ఇది. కాబట్టి వివేకానంద, స్వామి వివేకానంద ఇంతకుముందు టెట్లో కూడా ఈ క్వశ్చన్ ఇవ్వడం జరిగింది. స్వామి వివేకానంద ఈ సూక్తిని చెప్పడం జరిగింది. తర్వాత అమ్మ పాటలో ఈ అమ్మ పాఠం ఉంది కదా, థర్డ్ క్లాస్ అమ్మ పాఠం. ఈ అమ్మ పాఠంలో ఏమంటే మనకు ఈ పాఠం గేయంకి సంబంధించిన అని చెప్పాను కదా, ఇతివృత్తం అంటే ఈ ఆ ప్రక్రియ గేయానికి సంబంధించింది. అయితే ఇది అమ్మ మనకు దైవంరా, అమ్మ ప్రేమ రూపంరా, అమ్మ వంటి దేవత ఈ అవనిలోన లేదురా అనే పాఠం దేని ఎవరు రాశారు అనేటువంటి క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్ ఇక్కడ. ఎవరంటే వేముగంటి నరసింహాచార్యులు. వేముగంటి నరసింహాచార్యులు. ఇది ఎందులో నుంచి బాలగేయాల నుంచి తీసుకోవడం జరిగింది. ఇది రాసింది ఎవరంటే వేముగంటి లక్ష్మి సారీ నరసింహాచార్యులు రాశారు. ఈ అమ్మకు సంబంధించినటువంటి సంస్కృతి విలువలు మనం తెలుసుకోవాలి. ఆ ఆ విధంగా క్వశ్చన్ ఇస్తాడు. తర్వాత దీనికి సంబంధించినటువంటి ఒక సూక్తి కూడా ఇచ్చాడు. అదేంటంటే సూక్తి ఎవరన్నట్టు మహాత్మా జ్యోతిరావు పూలే అనే మహాత్మా జ్యోతిరావు పూలే అన్నాడు, ఏ ఏ రుణమైనా తీర్చుకోవచ్చు కానీ అమ్మ రుణాన్ని తీర్చుకోలేం, అమ్మను మించిన దైవం లేదు అనేటువంటిది అనేటువంటిది మహాత్మా జ్యోతిరావు పూలే అనడం జరిగింది. ఇది మనకు థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి ఈ అమ్మ మనకు దైవం రా అమ్మ అనే పాఠం నుంచి ఇది మనకు అడగడం జరిగింది. దీంట్లో మళ్ళీ చివరిగా దీంట్లో ఒక దయ అనేటువంటిది ఒక ఇచ్చాడు, అంటే చదువు ఆనందించని. ఇందులో పూర్వం కపిలవస్తు నగరాన్ని శుద్ధోధనుడు పరిపాలించాడు. ఆ శుద్ధోధనుడు రాజు అతని కొడుకే గౌతమ బుద్ధుడు. ఈ గౌతమ బుద్ధుడికి ఇంకొక పేరు ఏమంటే సిద్ధార్థుడు. ఇతనికి ఒక చిన్ననాటి ఒక స్నేహితుడు ఉన్నాడు. అతను ఎవరంటే దేవదత్తుడు. వీళ్ళు తర్వాత వీళ్ళిద్దరు వీళ్ళిద్దరు ఒక తీరానికి, నది తీరానికి వెళ్తాడు. అక్కడ ఒక హంసలను, హంస ఎగిరే హంసాన్ని దేవదత్తుడు చూస్తాడు. అలా వాటి వేట బాణంతో అంటే కొడతా అన్నట్టు. ఇలా ఈ స్టోరీ ఈ విధంగా ఉంటుంది. కాకపోతే అక్కడ ఇక్కడ ఓన్లీ ఏంటి, గౌతమ బుద్ధుడు ఆ హంసని తీసుకొని చాలా నిమురుతూ దాన్ని ప్రేమగా దయగా చూస్తాడు. కాబట్టి ఇక్కడ ఈ పాఠానికి దయ అనే మనకు పెట్టారు పేరు. కాబట్టి గౌతమ బుద్ధుడు, దేవదత్తుడు వీళ్ళిద్దరికి సంబంధించిన ఒక క్వశ్చన్ వచ్చే అవకాశాలు ఉంటాయి. ఎవరు అని అంటే ఫ్రెండ్, స్నేహితుడు ఎవరు, గౌతమ బుద్ధుడి యొక్క ఇంకొక పేరు ఏమిటి, గౌతమ బుద్ధుడి తండ్రి పేరు ఏమిటి, ఈ విధంగా అడిగే అవకాశాలు ఉంటాయి. కాకపోతే ఇందులో మెయిన్ అయితే ఇది దేనికోసం అంటే ఇది ప్రేమ, అంటే కాఠిన్యం కంటే ప్రేమ దయ ఉన్న వాళ్ళకే ఎక్కువ మందికి గౌరవం ఇస్తారనేటువంటి ఇందులో ఒక సారాంశం అన్నట్టు. ఈ విధంగా మనకు ఈ ఈరోజు మీ వా వానదేవుడ, అమ్మ పాట, బాలభీముడి వీటికి సంబంధించిన క్వశ్చన్స్ మీకు చెప్పడం జరిగింది. ఇంకా నెక్స్ట్ వేరే ఇంకొక పాట రేపటి రేపుతో రేపు తర్వాత మనం ఇంకొక కొన్ని పాటలతో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.